ఎటు కాకుండా వేసింది, ఏం చేసుడు ఇక.
Hello guys, welcome back. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు ఫుల్ హ్యాపీ అన్నట్టు. ఎందుకో తెలుసా? అసలు మీకు ఒక విషయం చెప్పాలి. నిన్న మా మమ్మీ వచ్చింది. సో ఇంకా ఫుల్ హ్యాపీ అన్నట్టు, హాయిగా ఫస్ట్ పడుకోవచ్చు. సో ఇంకా మమ్మీ వచ్చింది కదా, లిప్సీ కోసం అసలు ఫుల్ స్నాక్స్ తీసుకొచ్చిండు శ్రీకాంత్. నేను చూపిస్తాను మీకు. సో మమ్మీతో ఇప్పుడు నేను karapusa చేయబోతున్నా. మా మమ్మీ వచ్చేసింది, చూసేయండి. ఇక నాకు ఫుల్ పండగ. ఎందుకంటే కన్సి బేబీతో నిజంగా నాకు చుక్కలు కనిపిస్తున్నాయి రోజు. ఇప్పుడు మా మమ్మీ వచ్చింది కాబట్టి జస్ట్ నేను ఫీడింగ్ ఇస్తే సరిపోతుంది. తర్వాత బర్పింగ్ చేయడం ఫస్ట్ మెయిన్ థింగ్ చిన్నపిల్లలకి బర్పింగ్ చేయడము. సో అదంతా మా మమ్మీ చూసుకుంటారు. మిడ్ నైట్స్ అయితే అస్సలు నిద్రపోనీయదు కన్సి. సో ఇప్పుడు నేను ఫీడింగ్ ఇచ్చి మా మమ్మీకి ఇస్తే చాలు, ఆ బర్పింగ్ చేస్తే అదొక పెద్ద టాస్క్ అన్నట్టు నిజంగా న్యూబర్న్ బేబీస్తో. సో ఇంకా ఈరోజు మా మమ్మీ వచ్చేసింది కదా, సో లిప్సీని అయితే ఫస్ట్ స్కూల్కి పంపించేసింది. ఇంకా లిప్సీ కోసం మమ్మీ karapusa చేస్తుంది. లాస్ట్ ఇయర్ ఒక బ్లాగ్ పెట్టాను కారపూసది, మమ్మీయే చేశారు సన్నంగా karapusa. సో లిప్సీ కోసం చాలా స్నాక్స్ ఇంకా చిప్స్ అవన్నీ తీసుకొచ్చింది. కానీ దానికి మా మమ్మీ ఫస్ట్ వచ్చి వెళ్ళిపోయింది కదా, ఆ గ్యాప్ నుంచి ఈ గ్యాప్ వరకు ఈ చిప్స్, ఈ క్రీమ్ బిస్కెట్స్ ఇవి తిని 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 దానికి బోర్ కొట్టేసింది. సో ఇంట్లో karapusa స్టార్ట్ చేస్తున్నాం. సో లిప్సీని స్కూల్కి పంపించేసి ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. సో ఆ ప్రాసెస్ అంతా నేను మీకు చూపిస్తాను. సో మమ్మీ స్టార్ట్ చేద్దామా? ఇంకా వేసే.
2 స్పూన్ల కారం,
ఓకే. సో ఈరోజు బ్లాగ్ అంతా మా మమ్మీదే అన్నట్టు, మమ్మీ చెప్తుంది మీకు అన్నీ.
2 స్పూన్ల ఉప్పు, 1 స్పూను ధనియాల పౌడర్. అంటే ఉల్లిపాయ జీలకర్ర వేయచ్చు, కానీ అందులో karapusa పీసలో తట్టుకుంటుందని వేయట్లేదు.
అంటే karapusa కొంచెం లావుగా వేసుకుంటే అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు
లావుగా అయితే వేసుకోవచ్చు.
మనం చేసేది బాగా సన్నం. లిప్సీకి అట్లుంటేనే ఇష్టం కదా, అందుకని.
హాఫ్ కేజీ శనగపిండి,
హాఫ్ కేజీ శనగపిండి.
హాఫ్ కేజీ బియ్యం పిండి.
సో మా మమ్మీ ఫస్ట్ టైము మాట్లాడడము, అందుకే కొంచెం వాయిస్ లోగా వినిపిస్తుంది. జస్ట్ హాయ్ వరకే చెప్తుండే ఎప్పుడైనా. ఇప్పుడు వ్లాగ్లో కంటిన్యూగా మీకు రెసిపీ చెప్తుంది ఎట్లా చేసుకోవాలో.
ఇదంతా కలుపుకోవాలి మంచిగా, ఇట్లా కలుపుకోవాలి. ఉప్పు కారం ధనియాల పౌడర్ కలిసేటట్టు ఇట్లా. సంవత్సరానికి ఒకసారి ఇక్కడ వేస్తున్నా.
అవును, ప్రతి ఇయర్ పోయిన ఇయర్ కూడా
పోయిన సంవత్సరం చేసిన, మళ్ళీ ఈ సంవత్సరం వచ్చిన.
ఇక కన్సి బేబీ స్టార్ట్ చేసింది ఏడవడము.
స్టార్ట్.
సో ఫైనల్గా పిండి అయితే ఇట్లా కలుపుకున్నాం, ఆయిల్ కూడా హీట్ చేసుకున్నాం. కన్సి బాబా లేసింది, మళ్ళీ దాన్ని పడుకోబెట్టినాం. ఇంకా నిమ్మలంగా సౌండ్ లేకుండా వేయాలి, ఏదైనా చిన్న సౌండ్ అయినా కూడా లేస్తుంది.
తిను.
ఇటు పెడితే ఇది కొత్తది, మళ్ళీ మా మమ్మీ తీసుకొచ్చింది, నాది పాతది కనబడతలేదు.
పోయిన సంవత్సరం వేరు, ఇప్పుడు వేరు, ఇది వేరు.
ఇది వేరు.
వస్తుంది వస్తుంది, ఎంత అంటే వస్తుంది. ఇటు పెట్టి ఇటు తిప్పుకోవాలి, ఈ లైన్ సీట్ ఉండాలి.
టైట్ అయింది.
అట్లా దింపు, ఇటు ఉండాలి లైన్, ఇటు కదా వస్తుంది, టైట్ అయింది.
చూద్దాం, వేస్తున్నా.
పక్కన తిప్పు, తిప్పుతాను.
అంత అతుకులు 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 మనకు రాదు. ఇది
ఇది
గట్టిగా ఉంది. యాక్చువల్లీ క్యాప్ అసలు సరిగ్గా సెట్ కాలే.
అందుకు అట్లా వచ్చింది.
ఓ వస్తలేదు క్యాప్.
ఇంకొకసారి అంటే సెట్ కావాలి, సెట్ కాకముందే
క్యాప్ సెట్ కాలే. అజ్జు ఇప్పుడు క్యాప్ ఎట్లా
అయిందా?
చూసినా, నేను వేస్తే అట్లా వస్తుంది. ఫస్ట్ ఈ క్యాప్ వస్తుంది.
నేను చూసినాక ఇటు దింపా,
ఇది పెద్ద టాస్క్ అయింది.
నువ్వు చూసుకోవా? నాకంటే ఇది ఫస్ట్ టైం చేసిన నేను ఫస్ట్ నన్ను పెట్టమన్నా అయిపో. ఎట్లా ఇటు తీయాలి, ఇటు దింపాలి, అటు దింపితే టైట్.
ఇటు తిప్పాలి.
ఇట్లా ఓపెన్ చేసి
అట్లా రాదు, అది రాదు మిషన్. ఇది చూడు, ఇది చూడు ఎంత మంచిగా వచ్చిందో. నువ్వు చూడు ఇగో.
మా డాడీ దగ్గరికి పోయి తీసుకొని వస్తా.
రెడీ.
మా మమ్మీ చేసింది మంచిగా వచ్చింది, నేను చేసింది ఇట్లా వచ్చింది. దేనికైనా ఎక్స్పీరియన్స్ కావాలి. ఇప్పుడు దాన్ని karapusa అంటారు, దీన్ని ఏమంటారు? ఓకే కానీ ఇప్పుడు ఇది ఎట్లా
అది ఇప్పుడు ఎట్లను
డాడీ?
తీ తీ అటే తిప్పు. వస్తాను, తిప్పు.
నీ చేతిలో తిరుగుతుందా?
సే తిరుగుతుందా? ఎటు కాకుండా వేసింది ఏం చేసుడు ఇక. సి
అసలు క్యాబ్ పెట్టేటప్పుడే కరెక్ట్గా పెట్టిందా లేదా అన్నది చూస్తే అయిపో నేను.
ఇక్కడ కింద పెట్టుకున్నది నువ్వు చూసుకోలే. నేను కింద ఎంతసేపు సెట్ చేసుకున్నా
ఇది
అంతేనా?
ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అవుతుంది మేము ట్రై చేయబట్టి.
గంట వెళ్తే జోపినా కూడా వెళ్ళలే, నొక్కు పోయింది కానీ జోపినా కూడా వెళ్ళలే మా.
శ్రీకాంత్ వచ్చి
రాడెందుకు చెప్తాను, ఇది తిరిగేదే ఉంది కదా.
తిరిగేది ఉంది కానీ దాన్ని సరిగా సెట్ చేయకముందే పెట్టి
ఇది తిరెట్టు సవన పెట్టలే బిడ్డ.
అది నేను క్యాప్.
ఇది కరెక్ట్ అని దింపాలి.
అట్లా దింపలే, అది అట్లా దింపకనే అది
తిప్పక పోసినావు. ఇక మళ్ళీ పెట్టాలంటే వెళ్తలేదు. అదే అవి గట్ల పెడితే కరెక్ట్ ఉంటుంది.
ఇక అది చూసుకోవాలి.
వామ్మో.
ఇగో దీన్ని బట్టి కొడతా అంటే దానికి నయమే నీకు ఇస్తే ఈ తాంగడి చెప్తా. మంచిగా అయింది,
ఇక చూడుపో,
సో టైంకి శ్రీకాంత్ రావడం వల్ల అయిపోయింది అది.
మంచిగా వస్తుంది, అవసరం లేదు.
దాన్ని నూనె ఎత్తారా తిరేట్లకు
ఇప్పుడు అవసరం లేదు.
ఏమని మరి
అవునా?
ఇంకొకసారి ఇయ్యాలి మా మమ్మీ నాకు.
వస్తారా నీకు
అయినా పర్లేదు
అర్ధ అర్ధ గంట అవుతుంది.
అదే కింది మీద.
ఇస్తాను మా మమ్మీ. నా గురించి టాక్ నడుస్తుంది అక్కడ.
బయటికి పోయి జోపినా నీ బిడ్డ చేస్తుందని అటు జోపినా ఇటు జోపినా ఎటు వెళ్ళకపోయా.
ఇది పై గుంజి ఇటు తిప్పుకున్నావు, ఈ తింపు లైన్స్ ఇక దింపు కరెక్ట్ పెట్టు. గిర్ర గిర్ర తిరుగుతుంది ఉట్టిగా కరెక్ట్ పెట్టు. తింపినాకనైనా లైన్ సెట్ చేసుకోవచ్చు.
మీ అమ్మకి బిడ్డ, మీ అమ్మకి అది.
మా డాడీ నమ్ముతలేడు అక్కడ. మా డాడీ మా మమ్మీకి.
నువ్వు ఎప్పుడు చేసుకున్నా నువ్వే కానీ చూసుకో.
ఏం కాదు అయితే.
ఓకే పర్ఫెక్ట్, ఇప్పుడు క్యాప్ సెట్ అయింది.
అదే మరి ఎప్పటికి మీ అమ్మ చేస్తుంది కానీ నువ్వు చూసుకో అంటే అన్న గట్లా తిరేట్టు
అంటే ఇందాక ఫస్ట్ దానికి తిరగలేదు. సో ఇప్పుడు
ఎప్పుడు చేసుకునేదా నువ్వేనా కానీ చూసుకో గట్లా.
నూనె కారలేదా? ఇది
ఫస్ట్ వేసింది మంచిగా రాలే, మా మమ్మీ వేసింది మంచిగా వచ్చింది.
టిష్యూ పేపర్ పెట్టు, ఆ నూనె
మా మమ్మీ వేసింది మంచిగా వచ్చింది. ఇప్పుడు నేను మా మమ్మీ లాగా నేను కూడా చేస్తా, ట్రై చేద్దాం.
అట్లా పెట్టు.
Let's try.
మెల్లగా మెల్లగా అటు ఇటు తిప్పకుండా మంచిగా తిప్పు. టకటక వన్ గట్ల పెట్టరాదు
వస్తలేదు, గట్టిగా ఉంది ఫ్రెండ్స్, నాకు రావట్లేదు ఫ్రెండ్స్,
ఇక ఇక
ఎందుకు పెట్టినా అన్నం పెట్టు.
వస్తలేదు. వామ్మో, ఇంకిలా వెల్లుల్లి జీలకర్ర వేస్తే ఇంకా ప్రాబ్లం అవుతుండే.
మంచిగానే వస్తుంది.
ఇది గట్టిగా ఉంది, నాకు ఇది ఇయ్యరాట్లేదు. ఇది నేను వేసింది అట్లా వస్తుంది.
ఇట్లా పట్టుకో.
అయినా ఇది ఎంత నీట్గా వేసినా మనము అంటే ఒక బాక్స్లో ఇట్లా పెట్టుకునేటప్పుడు మొత్తం ఇట్లనే అవుతుంది. అందుకే అట్లా ఎందుకు ఇబ్బంది అని నేను ఇట్లా చేసిన. మొత్తం ఇట్లనే అవుతుంది, అందుకే అట్లా ఎందుకు ఇబ్బంది అని నేను ఇట్లా చేసిన. ఇప్పుడు లావుది అంటే ఈ సైజు, ఇది కొంచెం కాలడానికి టైం పడుతుంది. అదైతే ఆయిల్ హీట్ ఉంటే చాలు దానికి మంచిగా ఇట్లా.
సిమిలర్ అంటుంది అది. ఇది ఎంతైనా పోయొచ్చు.
ఇది ఈజీగా అయిపోతుంది, వెయ్యడం కూడా తొందరగా అయిపోతుంది, కాలడానికి కూడా టైం పడుతుంది. సో మా డాడీ టీవీ చూస్తున్నాడు. శ్రీకాంత్ లంచ్. మా కంచిగాన్ని చూసేయండి, మా కంచి బేబీ పడుకుంది. కొంచెం సౌండ్ అయినా లేస్తుంది మళ్ళీ, అవసరమా మనకి. కిచెన్లోకి పోదాం. రెడీ అయింది. పట్టుకో. సో చూసారు కదా మా karapusa ఎంత పెద్ద అదైందో. సో ఫైనల్గా మా లిప్సీ కోసం ఇది, మా కోసం ఇది అన్నట్టు. So bye bye, see in the next video. Mummy bye చెప్పేసి bye bye, see in the next video.
bye.
మళ్ళీ ఇంకొక వ్లాగ్తో మేము ముందుకు వస్తాం. Bye bye.